మునివర, నేను పరమ పావన కథను చెప్పుచున్నాను, సావధానుడివై వినుము. వస్తుతః మాయ యొక్క అత్యంత నిగూఢమైన రహస్యమును తెలుసుకొనుటకు యోగవేత్తలగు మునులు కూడా అసమర్థులు. చరాచర జగత్తు బ్రహ్మ నుండి స్తంభము వరకు అందరూ మాయకు అధీనులే. ఇది జయించరానిది, చింతన కందనిది. ఒకన ఒకానొక సమయము నాటి మాట. అద్భుత కార్యములను నరించు విష్ణు భగవానుని దర్శించు కోరిక నా మదిలో పొడసూపెను. అందువలన నేను స్వర్గము నుండి వచ్చి తిని. నేను మనోహరమగు శ్వేతద్వీపమునకు వెళ్ళుచుంటిని. నేను స్వరతాళ లయబద్ధమగు వీణ వాయించుచుంటిని. స్వర తాళ లయబద్ధమగు వీణ వాయించుచుంటిని. సామ మొదలగు సప్తస్వరములతో నేను సంగీతమును ఆలపించుచుంటిని. శ్వేతద్వీపమున భగవంతుడగు నారాయణుని దర్శన భాగ్యము కలిగెను. ఆ స్వామి హస్తములలో చక్రము, గద గద శోభిల్లుచుండెను. కౌస్తుభమణి ఆయన వక్షస్థలమున విరాజిల్లుచుండెను. మేఘము వంటి శ్యామల వర్ణముతో నాలుగు భుజములతో శ్రీహరి సుశోభితుడై ఉండెను. ఆ స్వామి పీతాంబరమును ధరించి ఉండెను. మకుటము భుజకీర్తనములతో ఆ ప్రభువు విభూషితుడై ఉండెను. మనోహరిణియగు లక్ష్మితో ఆ స్వామి క్రీడించుచుండెను. సకల శుభలక్షణ సంపన్నయై సకలాలంకార విభూషితయే తేజరిల్లు లక్ష్మీదేవి నన్ను చూసి అచ్చట నుండి వెళ్ళిపోయెను. లక్ష్మీదేవి అచ్చట నుండి వెళ్ళిపోవుట చూసి నేను వనమాలాభూషితుడగు దేవాధిదేవుడు భగవంతుడగు విష్ణువును ఇట్లడిగి తిని, దేవతల శత్రువులను సంహరించు జగత్ప్రభు పద్మనాభ, నేను వచ్చుటను చూసి భగవతి లక్ష్మీదేవి మీ వద్ద నుండి ఎందుకు వెళ్ళిపోయెను? జగత్ప్రభు, నేను నీచుడను కాను, ధూర్తుడను కాను. జనార్దన, నేనొక తపస్విని. ఇంద్రియములు నా వశమునందున్నవి. నేను క్రోధమును జయించి తిని. మాయ యొక్క ఏ విధమైన ప్రభావము నా మీద ఉండదు. నేనప్పుడు పలికిన ప్రతి శబ్దమునందు అభిమానము నిండి ఉండెను. అది విని భగవంతుడగు శ్రీహరి యొక్క ముఖమండలమునందు చిరునగవు తొణికసలాడుచుండెను. వీణతో సమానమైన మధుర వచనములతో ఆ స్వామి నాతో పలుకసాగెను. నారద, ఈ పని నీతికి విరుద్ధమైనది. స్త్రీ భర్త దగ్గర తప్ప ఇంకే పురుషుని వద్ద కూడా అట్లు వ్యవహరించరాదు. విద్యున్మణి, గాలి మీద అధికారము కలవారు, సాంఖ్యశాస్త్రమును లోతుగా అధ్యయనము చేసినవారు, తిండి తీర్థములు తెలిసి తీసుకొనకుండా నిరంతరము తపస్సునందు నిరతులైన వారు, ఇంద్రియములను ఎల్లవేళలా వశమునందుంచుకొనువారు, అట్టి యోగులకు కూడా మాయ మిక్కిలి అజేయమైనది.
సంగీతమును చక్కగా నెరిగిన మునీంద్ర, నేను మాయను జయించితిని అని నీవు నాతో చెప్పితివి. కానీ ఈ విషయము ఎవరి దగ్గర వచింపకుము. సనకాది మునీంద్రులు కూడా మాయను జయించలేకపోయిరి. అట్టి ఎడ నీవు ఇతర దేవతలెవ్వరునూ పరిగణలోనికి ఎట్లు వచ్చెదరు? దేవతలు, మానవులు లేక పశువులు, శరీరమును ధరించిన ప్రాణులందరూ జన్మలేని మాయనెట్లు జయించగలరు? వేదముల నెరిగిన వారు, యోగ సాధన యందు నిపుణులు, సర్వజ్ఞులు, జితేంద్రియులు, సత్వ రజ తమో గుణములతో కూడిన పురుషులకు మాయను జయించుట సంభవము కాదు. కామము కూడా మాయారూపమే, దానికి వేరు ఆకారము లేదు. అది కనిపించకుండా ఉండును. అది విద్వాంసులను, మూర్ఖులను, మధ్యశ్రేణి మధ్యమ శ్రేణికి చెందిన సకల ప్రాణులను తన వశమునందుంచుకొను. అప్పుడప్పుడు ఆ కామము ధర్మమని తెలిసిన పురుషుల చిత్తములను క్షోభింపచేయును. స్వభావము వలన కర్మల చేత దానిని తెలుసుకొనవలెను. ఇది మిగుల కఠినమైన కార్యము. నారదుడు ఇట్లనెను. విష్ణు భగవానుడిట్లు పలికి మౌనమును వహించెను. నా మనస్సు సందేహముతో నిండిపోయెను. అందువలన జగత్ప్రభువు సనాతనుడగు శ్రీహరిని నేనిట్లడిగితిని, రమాపతి, మాయా స్వరూపం ఎటువంటిది? దాని ఆకారం ఎట్లుండును? ఎంత శక్తి కలిగి ఉండును? ఆమె ఎక్కడ నివసించును? ఎవరిని ఆధారముగా చేసుకుని నిలచి ఉండును? దయచేసి నాకు ఈ విషయమును తెలుపుడు. జగత్తును ధరించు లక్ష్మీకాంత భగవన్, నేను ఆ మాయను చూడవలెనని తెలుసుకొనవలెనని ప్రబలమైన ఆశ కలుగుచున్నది. మీరు శీఘ్రముగా దానిని చూపుడు. చూపి నచ్చచెప్పి నన్ను ప్రసన్నుని గావించి అనుగ్రహింపుడు. అప్పుడు విష్ణు భగవానుడు ఇట్లనెను, మాయ త్రిగుణాత్మక సర్వజ్ఞురాలు, అందరికిని అంగీకారయోగ్యమైనది, జయింపరానిది, అనేక రూపములు కలది, ఈ సకల విశ్వమునందు వ్యాపించి ఉండును. నారద, నీకు చూడవలయునన్న కోరిక కలిగినచో గరుడుని అధిష్ఠింపుము. మన విరువురము అన్యలోకములకు వెళ్ళెదము. బ్రహ్మపుత్ర నారద, అచట నేను నీకు అజితాత్మురాలగు జయింపరాని ఆ మాయను దర్శింపచేయుదును. దానిని చూసిన తర్వాత నీవింకెప్పుడునూ నీ మనస్సులో దుఃఖమునకు చోటివ్వరాదు. ఇట్లు దేవాధిదేవుడు భగవంతుడు అగు విష్ణువు నాతో పలికెను. ఆ స్వామి వెంటనే వినతానందనుడగు గరుడుని స్మరించెను. స్మరించుట తోడనే గరుడు ఆ ప్రభువు ఎదుటకు వచ్చెను. అప్పుడు విష్ణు భగవానుడు గరుడుని మీద ఉపస్థితుడై నన్ను కూడా తన వెనుక కూర్చుండబెట్టుకొనెను. వాయువుతో సమానమైన వేగము గల గరుడు వైకుంఠము నుండి బయలుదేరెను. శ్రీహరి దారి చూపుచుండెను. ఆ స్వామి సంకేతమునకు అనుగుణముగా గరుడు వెళ్ళుచుండెను. ఇట్లు విశాల వనములను, దివ్య సరోవరములను, పుణ్యనదులను, గ్రామములను, నగరములను, పర్వతములకు అటు ఇటు గల పురములను, గోశాలలను, మనోహరమైన మునిపల్లెలను, ఆశ్రమములను, సుందరమైన బావులను, చిన్నవి పెద్దవి యగు చెరువులను, కమలములతో సుశోభితములైన అగాధ జలములు గల అనేక సెలయేళ్లను, మృగములను, గుంపులు గుంపులుగా తిరుగాడు వరాహములను మేము చూచుచూ వెళ్ళితిమి. అన్నిటి మీద దృష్టి సారించి గరుడ వాహనారూఢులమైన మేమిరువురము కాన్యకుబ్జ నగరమునకు దగ్గరగా చేరుకుంటిమి. అచట ఒక దివ్య సరోవరము కనిపించెను. తామర పుష్పములు దాని శోభను పెంపు పెంచుచుండెను. హంసలు, బెగ్గురు పక్షులు, చక్రవాకములు మిగుల మనోహరముగా సంచరించుచుండెను. అనేక విధములైన వికసించిన కమలములతో ఆ జలాశయము అలరారుచుండెను. ఆ జలము మిగుల స్వచ్ఛమై మధురముగా ఉండెను. భ్రమరములు గుంపులు గుంపులుగా రొదచేయుచుండెను. దానిని చూసి శ్రీహరి భగవానుడు నాతో ఇట్లు పలికెను: నారద, హంసల కలవరములతో శోభిల్లు అగాధమైన ఈ సరోవరమును చూడుము. దీని యందు నలువైపులా కమలములు వికసించి ఉన్నవి. ఈ సరోవరము నిర్మలమైన జలములతో నిండి ఉన్నది. ఇచ్చట స్నానము చేసిన తరువాత శ్రీహరి నవ్వుచూ నా వ్రేలు పట్టుకొనెను. ఆ సరోవరమును పదే పదే పొగడుచూ ఆయన నన్ను దాని తీరమునకు తీసుకొని వచ్చెను. అత్యంత మనోహరమైన నీడతో ఆ తీరము సుశోభితమై ఉండెను. అచ్చట కొంచె కొంచెము సేపు విశ్రమించితిమి. తదనంతరము భగవంతుడు నాతో, మునీంద్ర, ఇప్పుడు నీవు మొదట ఈ స్వచ్ఛమైన జలమునందు స్నానము చేయము. సత్పురుషుల చిత్తముల వలె దీని జలములు మిక్కిలి స్వచ్ఛములు. కమల పరాగము చేత ఈ జలములు సుగం సుగంధితములై ఒప్పారుచున్నవి. ఇది దీని వైశిష్ట్యము. ఇట్లు పలికి భగవంతుడు నా వీణను మృగచర్మమును తీసుకొనెను. స్నానము చేయుట సరి అయినదే అని నా మనస్సునకు తోచెను. ప్రేమతో నేను ఒడ్డునకు చేరితిని. కాళ్ళు చేతులు కడుగుకొనిన తరువాత నేను జుట్టును ముడివేసుకొంటిని. కుశలను చేబూని ఆచమనమునరించి ఆ పవిత్ర జలములలో స్నానము చేయదొడగితిని. భగవంతుడగు శ్రీహరి నా ఎదుట విరాజమానుడై ఉండెను. ఆ జలములందు మునగగానే నా పురుషాకృతి లుప్తమయ్యెను. నేనొక సుందర రమణి రూపమున పరిణతి చెందితిని. అదే క్షణమున భగవంతుడు నా వీణను పవిత్రమైన మృగచర్మమును తీసుకొని ఆకాశ మార్గమున తన ధామమునకు వెళ్ళిపోయెను. తదనంతరము సుందరమైన ఆభరణములతో అలంకరింపబడి నేను స్త్రీ రూపమున కాలము గడుపుచుంటిని. ఆ క్షణము నుండి పూర్వశరీర స్మృతి కూడా నా మనస్సు నుండి తొలగిపోవుచుండెను. జగత్ప్రభువు విష్ణు భగవంతుడు భగవంతుడగు విష్ణువు కూడా నాకు జ్ఞాపకము లేడు. అపారమైన అజ్ఞానము నా మనస్సున వ్యాపించెను. మిగుల ఆకర్షణీయమైన స్త్రీ రూపమును పొంది నేను ఆ సరోవరము నుండి బయటకు వచ్చి తిని. కమలములతో నిండిన శుద్ధ జలములు గల సరోవరము వైపే నేను చూచుచుంటిని. స్త్రీ రూపమున మార్పు చెంది నేను ఆలోచించుచుంటిని. ఇంతలో రాజగు కాలధ్వజుడు ఆకస్మికముగా నా ఎదుటకు వచ్చెను. అతని వెంట అనేక ఏనుగులు, గుర్రములు, రథములు ఉండెను. ఆయన రథమునందు ఆసీనుడై ఉండెను. యువావస్థలో ఉన్న ఆ రాజు ఆభరణములు ధరించి ఉండెను.
కామదేవుడే శరీరమును ధరించి వచ్చెనా అనునట్లుండెను. ఆయన అలంకరించుకొనిన ఆభూషణములు అలౌకికములు. నేను సుందర స్త్రీ రూపమున ఉంటిని. నా ముఖమండలము చంద్రుని వలె శోభలొలుకుచుండెను. నన్ను చూసి తాళధ్వజునకు మహదానందము కలిగెను. అతడు నన్నడిగెను, కళ్యాణి, నీవెవరు? ఏ దేవుడు నీ తండ్రి? కాంతా, నీ తండ్రియగు సౌభాగ్యమును పొందినవాడు మానవుడా, గంధర్వుడా, ఉరగుడా? రూపయవ్వన సంపన్నమైన అబలవు నీవు ఎందుకిట్లు ఒంటరిగా తిరుగాడుచున్నావు? సులోచని, నీవు వివాహితవా? ఇంకనూ కుమారిగానే ఉన్నావా? నిజమును తెలుపుము. ఉత్తమ వేణితో శోభిల్లుచున్న సుమధ్యమ, నీవీ జలాశయమునందు ఏమి చేయుచున్నావు? కామదేవుని మోహింపచేయు యోగ్యత గల సుందరి ప్రియురాల, నీవు నీ అభిప్రాయమును తెలుపుము. మరాళాక్షి, కృశోదరి, ఒకవేళ నీవు ఇంకనూ కుమారివైనచో శ్రేష్ఠుడనగు నన్ను భర్తగా పొంది నా సహయోగమున మనస్సు అభిలష అభిలషించెడి భోగములను పొందుము. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు. అప్పుడు నారదుడు ఇట్లు పలికెను. ఇట్లు రాజగు తాళధ్వజుడు అడగగానే నేను నా మనస్సులో సమగ్రముగా ఆలోచించి తిని. తదనంతరము అతనితో పలికి తిని, రాజా, నేను ఎవరి కుమార్తెనో నిశ్చితముగా ఎరుగను. నా తల్లిదండ్రులెవరో నాకు తెలియదు. ఈ చెరువు దగ్గరకు ఎవరు తెచ్చినారో జ్ఞాపకము లేదు. రాజేంద్ర, నేనేమి చేయుదును? ఎచ్చటకు వెళ్ళుదును? నేను సుఖించు శుభగడియలెట్లు ప్రాప్తించును? నాకే ఆశ్రయమునూ లేదు. ఈ విధమైన ఆలోచనలు నా మనస్సును వ్యాపించి ఉన్నవి. రాజా, దైవ మహిమ అన్నిటికన్నా మిన్న. నా పురుషార్థమేదియును పనిచేయుటలేదు. భూపాల, మీరు ధర్మజ్ఞులు, మీ ఇష్టానుసారము చేయుడు. నాకు లక్ష రక్షకులు ఎవరునూ లేరు. నాకు తల్లిదండ్రులు లేరు, బంధువర్గమును లేదు, తలచుకొను తలదాచుకొనుటకు చోటునూ లేదు. నేను మీ ఆధీనురాలిని. నేను చెప్పిన మాటలను వినిన తర్వాత ఒకసారి ఆయన నా విశాల నేత్రముల మీద దృష్టి సారించెను. పిదప తన సేవకులను ఇట్లా ఆదేశించెను: మీరు వెంటనే ఒక ఉత్తమమగు పల్లకిని తీసుకొని రండు. దానిని మోయువారిని కూడా తీసుకొని రండు. ఆ పల్లకి మెత్తని ప పట్టు వస్త్రములతో పరచబడి ఉండవలెను. దానిమీద ఈ సుందరి ఆసీనురాలగును. కోమలములైన పరుపులను పరచుడు. అది ముత్యాల హారములతో అలంకరింపబడి ఉండవలెను. బంగారుతో నిర్మించిన నాలుగు కోణములు గల ఆ పల్లకి బాగుగా వెడల్పు పొడవు కలిగి ఉండవలెను. తాళధ్వజుని మాటలను విని శీఘ్రగాములైన సేవకులు బాగుగా అలంకరింపబడిన దివ్య పల్లకిని తెచ్చి సిద్ధముగా ఉంచిరి. నరేంద్రునకు ప్రియమును చేకూర్చుటకు నేను ఆ పల్లకీనెక్కి కూర్చుంటిని. ఆయన తన భవనమునకు నన్ను తీసుకుని వెళ్ళి మిగుల ఆనందించెను. ఉత్తమ దినము దివ్య లగ్నమును చూసి వైవాహిక విధికి అదు అనుగుణముగా అగ్ని సాక్షిగా నన్ను వివాహమాడెను. ఆ సమయమున నేను పరమ సౌందర్యవతియగు స్త్రీ వేషమున ఉంటిని.
రాజగు తాళధ్వజుడు ప్రాణముల కంటే కూడా ఎక్కువగా నన్ను ప్రేమించుచుండెను. సౌభాగ్యసుందరి అని నాకు పేరిడెను. నాతో రమించు రాజు యొక్క సుఖమునకు హద్దులు లేకుండెను. కామశాస్త్రానుగుణముగా రకరకములైన భోగవిలాసములు నా మాకు సులభములయ్యెను. రాజకార్యములను వదిలిపెట్టి నాతో క్రీడించుట ఎందే రాజు తన సమయమునంతయు గడుపసాగెను. కామకళ యందు మిగుల ఆసక్తుడైన ఆ రాజునకు గడిచిపోవు సమయమును గురించి ఏమాత్రము ధ్యాస లేకుండెను. అనేక ఉపవనములు, మనోహరములైన జలాశయములు, సుందర భవనములు, ఆకాశ హర్మ్యములు ఇవన్నీయును మాకు విహార స్థలములయ్యెను. ఆ సమయమున తాళధ్వజుని మీద నేను అపారమైన అనురాగమును కలిగి ఉంటిని. క్రీడల యందు ఆసక్తనైన నేను నా వివేక శక్తినంతయును కోల్పోయితిని. మొదట నా పురుష శరీరముతో మునికులమునందు నేను జన్మించి తిని అన్న విషయము నాకు ఏమాత్రము జ్ఞాపకము లేదు. ఇతడు నా పతిదేవుడు, నేను ఇతని భార్యను. అనేక స్త్రీల కంటే నేను ఇతనికి మిగుల ప్రియమైన దానను. పట్టపురాణిని అగు సౌభాగ్యము నాకు కలిగినది. సతీ సాధ్వినై విలాసములను అనుభవించుచున్నాను. నా జీవితము సఫలమైనది. ప్రేమతో బద్ధరాలినై ఇట్లాలోచించుచు రాత్రింపవళ్ళు కాలము గడుపుచుంటిని. ఆ నరేంద్రునికి ఆధీనురాలినై క్రీడాశక్తితో సుఖములను అనుభవించుచుంటిని. అదియే నా స్వభావమయ్యెను. తాళధ్వజుని దగ్గరనున్న సమయమున అతని యందు ప్రబలమైన ఆసక్తి నాకుండెను. దాని వలన బ్రహ్మ సంబంధమైన సనాతన జ్ఞాన విజ్ఞానములను, ధర్మశాస్త్ర రహస్యములను పూర్తిగా మరచిపోతిని. మునీంద్ర, ఇట్లు క్రీడాశక్తితో నా పన్నెండు సంవత్సరముల ఒక క్షణం వలె గడిచిపోయెను. పన్నెండు సంవత్సరములు ఒక క్షణము వలె గడిచిపోయెను. నేను గర్భవతి నైతిని. అందుకు తాళధ్వజుడు మిగుల ఆనందించెను. గర్భముతో నున్నప్పుడు నేనే వస్తువును ఇష్టపడెదనో చెప్పమని రాజు పదే పదే ప్రేమతో నన్ను అడుగుచుండెను. కానీ లజ్జతో నేనేమియూ చెప్పజాలకుంటిని. పది నెలలు పూర్తయిన తర్వాత నాకు ఒక పుత్రుడు ఉదయించెను. ఆ సమయమున దినము, గ్రహములు, నక్షత్రము, లగ్నము, తారలు అన్నియూ శ్రేష్టములై ఉండెను. రాజభవనమునందు మిక్కిలి మిక్కిలి సందడిగా పుత్రోత్సవము జరపబడెను. పుత్రుడు జన్మించగా రాజుకు అమితానందము కలిగెను. పురుడు సమాప్తమైన వెంటనే రాజు పుత్రుని ముఖము చూసెను. అప్పుడు ఆయన హర్షమునకు మేరలేకుండెను. పరమ తపస్వియగు వ్యాస మహర్షి, నేనిట్లు రాజుకు తాళధ్వజునకు ప్రియ పత్నిని అయితిని. రెండు సంవత్సరముల తర్వాత మరలా నాకు గర్భము వచ్చెను. సర్వలక్షణ సంపన్నుడైన రెండవ కుమారుడు నాకు జన్మించెను. బ్రాహ్మణుల ఆదేశానుసారము రాజు పెద్ద కుమారునకు వీరవర్మయని, చిన్నవానికి సుధన్వుడని నామకరణము చేసెను. ఇట్లు రాజు యొక్క సంపర్కమున నేను పన్నెండుగురు పుత్రులకు జన్మనొసగితిని. మోహముతో ఆ పిల్లల లాలన పాలనయందే ప్రేమపూర్వకముగా నిమగ్నమై ఉంటిని. అప్పుడప్పుడు నాకు మరలా ఎనిమిది మంది కుమారులు కూడా జన్మించిరి.
అప్పటికి సుఖమునకు కారణమైన నా గృహస్థ జీవనము కూడా సాంగోపాంగముగా సంపూర్ణమయ్యెను. రాజు కుమారులందరికీ వివాహములు జరిపించెను. ఇంటికి కోడండ్రు కూడా వచ్చిరి. కోడండ్రును పుత్రులను కలిసి ఒక గొప్ప కుటుంబమయ్యెను. పుత్రులకు కూడా పుత్రులు జన్మించిరి. ఆడుచు పాడుచు నానా విధములకు భోగములను అనుభవించుచు నా సమయము గడిచిపోవుచుండెను. నిరంతరము నా మోహము అధికమగుచుండెను. అప్పుడప్పుడు సుఖ సంపదలు ప్రాప్తించుచుండెను. అప్పుడప్పుడు పిల్లలు వ్యాధిగ్రస్తులగుచు బాధపడుచుండిరి. వా అప్పుడు నా మనస్సు మిగుల అశాంతికి లోనగుచుండెను. అప్పుడప్పుడు కుమారులకు కోడండ్రకు భయంకరమైన పోట్లాటలు జరుగుచుండెను. వాటి వలన కూడా నాకు దుఃఖము కలుగుచుండెను. సంకల్పము నుండి ఉత్పన్నమగు దుఃఖ సుఖదుఖముల చింత పూర్తిగా వ్యర్థమగును. అది దుష్పరిణా పరిణామములకు దారితీయును. అయినప్పటికీ నేను వాటి చిక్కులో పడిపోవుచుంటిని. పూర్వకాలము నాటి ఉత్తమమైన జ్ఞానము జ్ఞాన పరిజ్ఞానము నాకెంత మాత్రమూ లేకుండెను. స్త్రీగా రూపొంది గృహకార్యములందే సతతం సతమతమగుచుంటిని. మోహమును పెంపొందించు అహంకారము మనస్సును పూర్తిగా ఆవరించి ఉండెను. దానికి అంతము లేకుండెను. వీరు పరాక్రమవంతులగు నా కుమారులు. అభిజాత్య గృహముల నుండి వచ్చిన వారు నా కోడండ్రు, నా పౌత్రులు. ఉత్తమ వస్త్రములను ధరించి ఇంటి యందు ఆడుకొనుచున్నారు. జక్కు జగత్తునందెందరో స్త్రీలు కలరు. వారందరికంటే నేను మిగుల భాగ్యశాలిని అని ఆలోచించుచుంటిని. కానీ నేను నారదుడను, భగవంతుని మాయ నా బుద్ధిని హరించినది అన్న ఆలోచనయే నాకు వచ్చేటిది కాదు. వ్యాస మహర్షి, మాయామోహితుడనైన కారణమున నేను ఉత్తమ ఆచరణ గల ఒక పతివ్రతను, పట్టపురాణిని అని నాకు అనేక మంది పుత్రులు కలరు. ఈ జగత్తులో నా జీవితము ధన్యమైనది అని తలంచుచుంటిని. అయ్యా, దీని తర్వాత దూరదేశమున నివసించు ఒకానొక ప్రసిద్ధుడగు నరేంద్రుడు నా భర్త ఎడల శత్రుత్వమును పెంచుకొనెను. నగరము మీద దాడి చేసెను. అతడు గజములతో రథములతో తన సైన్యమును సిద్ధము చేసుకొనెను. అతని మనస్సులో యుద్ధము చేయవలెనను తలంపు చోటు చేసుకొనెను. తన సైన్యముతో అతడు మా నగరమును చుట్టుముట్టెను. అప్పుడు నా కుమారులు పౌత్రులు నగరము నుండి బయటకు వెడలిరి. అప్పుడు శత్రువైన నరేంద్రునితో భయంకర యుద్ధము ప్రారంభమయ్యెను. వికృతమైన కాల ప్రభావమున నా కుమారులందరూ శత్రువు చేత సంహరింపబడిరి. రాజు ఉత్సాహము నశింపగా ఆయన రణరంగము నుండి రాజభవనమునకు తిరిగి వచ్చెను. మిగుల భయంకరమైన రణమునందు నా కుమారులు పౌత్రులు అందరూ మరణించిరని నేను వింటిని. శత్రువు మిగుల బలవంతుడు. పుత్రులను పౌత్రులను వధించి అతడు మరలిపోయెను. అప్పుడు నా కనుల నుండి ఎడతెగకుండా నీరు కారుచుండెను. నేను యుద్ధభూమికి చేరుకొంటిని. భూమి మీద పడియుండిన పడి ఉన్న నా కుమారులను పౌత్రులను చూసి నాకు కలిగిన దుఃఖమునకు మేరలేకుండెను. ఆయుష్మంతుడా, శోకసాగరమున మునిగి నేను బిగ్గరగా ఏడవసాగితిని. హా కుమారులారా, మీరెచటికి వెళ్ళితిరి? ఈ దుష్టుడగు నరేశుడు మిమ్ములను దయావిహీనుడై హతమార్చెను. అయ్యో, దైవము దాటరానిది, దానినెవ్వడునూ ఆపజాలరు. నేను ఇట్లు విలపించుచుండగా విష్ణు భగవానుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపమున అచటకు వచ్చెను. చూచుటకు అతడు కడు మనోహరుడుగా ఉండెను. వేదజ్ఞుడైన ఆ ప్రభువు విగ్రహమును సుందర వస్త్రములతో సుశోభితమై ఉండెను. ఆ స్వామి స్వయముగా నా దగ్గరకు వచ్చి నన్ను కృపతో చూసెను. నేను అత్యంత పిరికితనముతో రోదించుచుంటిని. ఆ ప్రభువు నాతో ఇట్లు చెప్పసాగెను. కోకిలతో సమానమైన మధుర భాషిణి, నీవెందుకు ఏడ్చుచున్నావు? ఇది భ్రమ మాత్రమే. భర్త, పుత్రులు మొదలగు వారితో కూడిన గృహమునందు మోహవశమున ఇట్టి స్థితి కలుగును. నీవు నీ పరమ ఆత్మస్వరూపమును గురించి యోచింపుము. నీవెవరవు? ఈ పుత్రులెవరివారు? అసలు వీరెవరు? సులోచన, లెమ్ము. ఏడ్చుట రోదించుట వదలి స్వస్థురాలవు కమ్ము. కామిని, మర్యాదను రక్షించుటకు స్నానమునరించి పరలోకవాసులగు పుత్రపౌత్రులకు తిలోదకములొసగవలెను. మరణించిన బంధువుల ఆత్మశాంతి కొరకు వారికి తీర్థమునందు స్నానము చేసి తర్పణమిడవలెను అని ధర్మశాస్త్రముల నిర్ణయము. ఈ కార్యమును ఇంటియందెప్పుడునూ చెయ్యరాదు. వృద్ధ బ్రాహ్మణుని రూపములో విష్ణు భగవానుడు ఇట్లు పలికి నన్ను ఓదార్చెను. అప్పుడు నేను రాజును వెంట నిడుకొని వెళ్ళిపోయి తిని. బంధువులు అనేకులు మా వెంట వచ్చిరి. విప్రవేషమున ధరించిన విప్రవేశమును ధరించిన భూత భగవానుడగు భగవంతుడు మున్ముందు నడుచుచుండెను. దాని తర్వాత నేను వెంటనే పరమ పావన తీర్థమునకు వెళ్ళి తిని. ద్విజరూపధారియు భగవంతుడు అగు విష్ణువు నన్ను పుంతీర్థమునకు తీసుకువెళ్ళెను. అచ్చట ఒక పవిత్ర సరోవరముండెను. శ్రీహరి నాతో ఇట్లు చెప్పెను: గజగామిని, కార్యమునరించు సమయము ఆసన్నమైనది. నీవు ఈ పవిత్ర తీర్థమున స్నానము చేయుము. పుత్ర సంబంధమైన అర్థములేని శోకరహితవు కమ్ము. జన్మ జన్మాంతరములందు నీకు సంబంధించిన కోట్ల కొలది పుత్రులు, తండ్రులు, భర్తలు, సోదరులు, అల్లుండ్రు మరణించిరి. వారిలో నీవెవరి కొరకు శోకించదవు? ఇదంతయు మనస్సు యొక్క భ్రమ. స్వప్నమునకు సరియగు ఈ వ్యర్థ చింతన ప్రాణులకు కేవలము కష్టములను కలిగించునదియే అగును. భగవంతుడగు విష్ణువు ముఖము నుండి వెలువడిన మాటలను వింటిని. ఆయన ప్రేరణకు అనుగుణముగా పురుష సంజ్ఞక తీర్థమునందు స్నానమునరించుటకు ఉద్యమించి తిని. ఆ తీర్థమునందు మునుగగనే నాకు ముందటి పురుషాకారము సిద్ధించెను. విష్ణు భగవానుడు వీణను చేతబట్టుకొని జలాశయ తీర్థ తీరమున విరాజమానుడై ఉండెను.
ద్విజవర, స్నానమునరించిన తర్వాత నాకు కమలలోచనుడు భగవంతుడగు విష్ణువు దర్శన భాగ్యము ప్రాప్తించెను. అప్పుడు నా మనస్సును ఆవరించి ఉన్న పర మరపు దూరమయ్యెను. భగవానునితో కూడి నారదుడైన నేను ఇచ్చటనున్నానని ఆలోచింపసాగితిని. మాయా ప్రభావమున స్త్రీ రూపము నాకు ప్రాప్తించినది. నేను ఇట్లా ఆలోచించుచుండగా శ్రీహరి భగవానుడు నాతో ఇట్లనెను, నారదా, ఇచ్చటకు రమ్ము. నీటిలో నుంచుని ఏమి చేయుచున్నావు? ఇప్పటి వరకు నేను మిగుల భయంకరమైన స్త్రీ రూపమున ఉంటిని, మరలా నేనెట్లు పురుషుడనైతిని. నా ఆశ్చర్యమునకు అంతే లేకుండెను.